ఏదన్నా మాట్లాడుతాం కదా.
నువ్వు ఆగత్తమ్మా. చూడు పవన్, నువ్వు ఈ విషయం నాకు నిన్ననే కదా చెప్పినావు. నేను అత్తమ్మతోని ఆయనతో మాట్లాడతా అని చెప్పిన కదా.
ఏంది నీకు చెప్పినా నువ్వేం చేసినావు? నాకు చెప్పవా?
ఆయనే నాకు నిన్ననే చెప్పిండు. టూర్కి వచ్చిన తర్వాత ఆయన టెన్షన్ టెన్షన్లు ఉన్నాడు. వదినే నా పరిస్థితి ఇట్లుంది, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ఆ అమ్మాయి బతకది అని చెప్తే నేనే దగ్గరుండి నువ్వు అట్లా చెయ్యకు, నేను మీ అన్నతోని మీ అమ్మతోని మాట్లాడతా అని చెప్పిన. అవును, ఇప్పుడు మీ పంతాలకు పట్టింపులకు పోయి ఆ అమ్మాయిని చేసుకోవద్దు అని మాట్లాడితే ఈ అమ్మాయి దక్కలేదని ఆయన ఏమన్నా చేసుకొని ఆయన చచ్చిపోతే నీ తమ్ముడిని కనబడతాడా, నీ కొడుకుని కనబడతాడా? ఏంది లోకం లోకం లోకం? ఏం చేసిండు ఆయన? చేసిన తప్పేంది? లోకం ముందు తలెత్తుకోలేనుకొని తిరగలేమని ఇద్దరు మాట్లాడతారు. ఏదన్నా ఉంటే సంధాయించుకొని మాట్లాడాలి. చూడు పవన్, నువ్వు ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళని అడిగి వాళ్ళను మెప్పించి ఒప్పించి నువ్వు మాట్లాడి చేసుకోవాలి. కానీ అమ్మాయి దత్తనన్నది కదా, అమ్మాయి కోసం నేను చేస్తా అంటే చూసినావా వీళ్ళు ఎంత బాధపడతారు?
ఓకే.
నువ్వే కాదు, ఈమెను కన్నా తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడుండ్రు.